మీటింగ్కు సంబంధించి చిన్న సవరణ, సమయము మార్పు గురించి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్కు సంబంధించి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, మండప నిర్వాహకులతో గణేష్ నిమజ్జనము మరియు ఇతర విషయాల మీద డిఎస్పీ, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ మరియు ఇతర అధికారులతో ఈరోజు అనగా ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయమునకు హిందూపూర్ రోడ్ కోనేరు వద్ద గల శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మంటప ఫంక్షన్ హాల్ నందు మీటింగ్ నిర్వహించుటకు ముందుగా నిర్ణయించడమైనది. అయితే ఈ కార్యక్రమానికి గౌరవ ఎస్పీ మేడం కూడా వస్తున్నందున మీటింగ్ సమయము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మార్చడము జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి పోలీసులకు పర్మిషన్ కొరకు అప్లై చేసిన ప్రతి ఒక్కరికి పోలీసుల నుండి వ్యక్తిగతంగా సమాచారం కూడా తెలియచేయటము జరిగింది. వారితో పాటు పత్రికా అండ్ మీడియా మిత్రులు అందరూ హాజరు కావలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police Kadiri town P S.